ఫ్రెండ్స్, టుడే ఒక అమేజింగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, రియలీ ఈ వీడియో మీరు చూస్తే కనుక, కంటిన్యూషన్ చూస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ బిజినెస్ సక్సెస్ చేసుకోవడానికి, నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు మన టాపిక్ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో విజయం సాధించడానికి పది సూత్రాలు. ఓకే ఫ్రెండ్స్, నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం సాధించడానికి పది సూత్రాల మీద నేను టాపిక్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ టాపిక్స్ కనుక మీరు ఫాలో అవుతే హండ్రెడ్ పర్సెంట్ మీ బిజినెస్ నెట్వర్క్ మార్కెటింగ్ మీరు బిజినెస్లో సక్సెస్ కావచ్చు. What ever నెట్వర్క్ మార్కెటింగ్ అని కాదు, మీరు ఏ వ్యాపారం చేసినా కూడా, ఏ వ్యాపారంలో ఉన్నా కూడా ఈ టెన్ టిప్స్ కనుక ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు సక్సెస్ని అచీవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే నెక్స్ట్ వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్ళడానికి ముందు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీ బెల్ ఐకాన్ వస్తుంది, దాని మీద టచ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే నోటిఫికేషన్ ద్వారా నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ టెన్ టాపిక్స్ అవేంటి అని నేను మీకు రివ్యూ చేస్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ టాపిక్ దేని గురించి చెప్తాబోతున్నానంటే, ఫస్ట్ టాపిక్ ఆత్మవిశ్వాసం ఉంటే ఎంత ఘన విజయమైనా సాధించవచ్చు. రెండోది, వంద ఆలోచనల కంటే ఒక ఆచరణ గొప్పది. మూడోది ఏంటంటే, మూడో టిప్ ఏంటంటే ఏ లక్ష్యం సాధించాలన్నా దాని పట్ల నమ్మకం ఉండాలి. నాలుగోది, మంచి పని చేయడానికి మంచి రోజు అవసరం లేదు. ఐదోది, మొహమాటస్తులు ఎప్పటికీ జీవితంలో పేదవాళ్ళుగా మిగిలిపోతారు. ఓకే, ఈ టాపిక్ మీద నేను ఇప్పుడు మాట్లాడబోతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. మనము నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం సాధించాలంటే ఆత్మవిశ్వాసం చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకే, నిజంగా మీలో ఆత్మవిశ్వాసం ఉంటే ఈ బిజినెస్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను రాకెట్లు దూసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది ఎదుటివారు నో చెప్పగానే నిరుత్సాహపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు మనం చెప్పగా మార్కెట్ ప్లాన్ చెప్పగానే వాళ్ళు నో చెప్పగానే నిరుత్సాహపడిపోతూ ఉంటారు. అలా చేయకూడదు. ఈ బిజినెస్లో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో మీకు ఎస్ల కంటే నోలే ఎక్కువ ఉంటాయి. ఖచ్చితంగా నోలే ఎక్కువ ఉంటాయి. మీరు దానికి సిద్ధపడాలి. దానికి సిద్ధంగా ఉన్నప్పుడే మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అవుతారు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎదుటి వారిని నో చెప్పిన ప్రతిసారి మిమ్మల్ని మీరు స్కాన్ చేసుకోవాలి. మీలో సెన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా ఉంది అనే దాని గురించి మీరు ఖచ్చితంగా మిమ్మల్ని మీరు స్కాన్ చేసుకోవాలి. ఎందుకు ఎదుటి వారు నో చెప్తున్నారు, నేను ఈ బిజినెస్ గురించి సరిగ్గా చెప్పలేకపోయానా, వారి సందేహాలు అన్నీ తీర్చగలిగానా, ఇలా మీకు మీరు ఎప్పుడైతే స్కాన్ చేసుకున్నారో, ఎప్పుడైతే మిమ్మల్ని మీరు అప్డేట్ అయ్యారో మీకు ఈ నో అనేది తక్కువ అవుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ బిజినెస్ గురించి మీరు అద్భుతంగా మీరు భావిస్తుండొచ్చు, కానీ మీరు ఎంత అద్భుతంగా బిజినెస్ గురించి ఫీల్ అవుతున్నారో అనేది మీ ఫీలింగ్ని ఎదుటి వారికి సరిగ్గా మీరు కమ్యూనిటీ కమ్యూనికేట్ చేయగలుగుతున్నారో లేదనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి ఆలోచించండి. మీరు బిజినెస్ చెప్ మీరు చెప్తున్నప్పుడు నో అంటే మీరు ఆత్మవిశ్వాసం తగ్గకూడదు ఎప్పుడు. ఓకే, మీరు సరిగ్గా చెప్తున్నారా లేదన్నది మీరు ఆలోచించండి. ఓకే, ఇంకా మీరు మార్కెట్లో చూసినట్టయితే చాలామందికి మీరు చెప్తున్న బిజినెస్ గురించి తెలుసుంటుంది, కానీ వాళ్ళకు పూర్తిగా తెలియదు. కొంచెం కొంచెం మాత్రమే తెలుసు. కొన్ని కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ ఆ కంపెనీ పేరు మాత్రమే తెలుసు, కానీ ఆ కంపెనీలో ఉన్న బిజినెస్ ప్లాన్ ఏంటి, what is what అనేది తెలియదు. వాళ్ళు ఒక మిమ్మల్ని పరీక్ష పెట్టడానికి ఎగ్జాంపుల్ చెప్తాను. అందులో కొన్ని కంపెనీలో జనరేషన్ ఇన్కమ్ వస్తుంది అని కూడా మనం చెప్తూ ఉంటాం. అసలు ఆ జనరేషన్ ఇన్కమ్ అంటే ఏంటి అని మిమ్మల్ని క్వశ్చన్ వేశారనుకోండి, మీరు ఆ జనరేషన్ ఇన్కమ్ గురించి చాలా వివరంగా చాలా క్లియర్ కట్గా వాళ్ళకి మీరు చెప్పాలి. చెప్పాలి అంటే మీలో ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడే మీరు అది చెప్పగలుగుతారు. అంటే మీరు మార్కెటింగ్ ప్లాన్ చెప్పడానికి వెళ్ళేటప్పుడు, మీరు ఏదైనా చెప్పేటప్పుడు వెళ్ళేటప్పుడు దాని మీద మీరు సబ్జెక్ట్ అయితే ఎప్పుడైతే మీలో ఉంటుందో అప్పుడు మీ ఆత్మవిశ్వాసం అనేది చాలా రెట్టింపు అవుతుంది. అయితే మీరు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, మీరు చాలా మీ కాన్ఫిడెంట్గా చెప్పాలి. ఈ బిజినెస్లో కనుక మనం ఇప్పుడు కష్టపడితే కొన్ని జనరేషన్ వరకు మనకు రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. అలాగే మన బిజినెస్ ప్లాన్, మీ కంపెనీలో ఏదైతే బిజినెస్ ప్లాన్ ఉందో దాని టోటల్ ఇన్కమ్ ఏ ఇన్కమ్స్ వస్తాయని అన్నీ కూడా మీరు చాలా కాన్ఫిడెంట్గా మీకు వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళ మీ మీద నమ్మకం పెరుగుతుంది, మీలో ఆత్మ విశ్వాసం పెరుగుతుంది, వాళ్ళు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు నో అంటారో మీలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లిందనుకోండి, మీరు డల్ అయ్యారనుకోండి, ఇతనికి కాన్ఫిడెంట్గా లేడు, మనకేం సపోర్ట్ చేస్తాడని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మీరు పూర్తిగా తెలుసుకుంటేనే మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది. మీలో మీకు సబ్జెక్ట్ మీద నమ్మకం లేనప్పుడు మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా తగ్గిపోతుంది. మీలో ఆత్మవిశ్వాసం లేనిది ఈ బిజినెస్లో మీరు సక్సెస్ అవ్వలేరు. ఓకే ఫ్రెండ్స్, ప్రతి మాటలో మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో పూర్తిగా మీరు విశ్వసిస్తున్నారనే నమ్మకం వాళ్ళకి ఇవ్వాలి, వ్యక్తం అవ్వాలి.
మీ మాటలు విని బిజినెస్లోకి వస్తారు.
ఎదుటి వ్యక్తిలో అనాలి, ఇతనితో ఉంటే మనం సక్సెస్ అవుతాం అని చెప్పి వాళ్ళకి కనిపించాలి.
అంటే ఇక్కడ మీకు అర్థమైందా ఫ్రెండ్స్?
అలా ఉండాలంటే మీ ఆత్మవిశ్వాసం చాలా రెట్టింపుగా ఉండాలి.
మీ సక్సెస్ అనేది మీ మీదే ఆధారపడి ఉందన్నమాట.
అప్పుడు మీరు ఏది చెప్పినా కూడా ఎదుటివారు మీ
అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సక్సెస్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీలో ఆత్మవిశ్వాసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్లకి ఎప్పుడు నోలకి ఎప్పుడు కూడా మీరు రెడీగా ఉండాలి. నో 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 అన్న తర్వాతనే ఎస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అది రావాలి అంటే మీలో ఆత్మవిశ్వాసం సరిగా ఉంటే మాత్రమే నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సక్సెస్ అవుతారు. అందుకే నేను చెప్పే ఈ ఫస్ట్ టిప్ ఏంటి, మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఫ్రెండ్స్, సెకండ్ టిప్ ఏంటంటే వంద ఆలోచనల కంటే ఒక ఆచరణ గొప్పది. ఎస్, నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలనుకుంటే ఆలోచనల కంటే ఆచరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ థింకింగ్ చేస్తూ ఉంటారు. థింకింగ్ చేస్తే సక్సెస్ కారు ఫ్రెండ్స్, అది ఆచరణలో పెడితేనే సక్సెస్ అవుతూ ఉంటారు. దానికి ఎగ్జాంపుల్ ఒక చిన్న స్టోరీ చెప్తాను ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడే స్టోరీ. ఖచ్చితంగా దీన్ని వినండి, స్కిప్ చేయకండి. ఓకే, ఒక అతను నాకు లా భాగ్యలక్ష్మి లాటరీ టికెట్లో ఒక లక్ష రూపాయలు లాటరీ వస్తే బాగుండు అని చెప్పి శివునికి తపస్సు చేస్తున్నాడు. ఏమని? నాకు భాగ్యలక్ష్మి లక్ష్మి లాటరీ టికెట్లో లక్ష రూపాయలు కావాలని చెప్పి తపస్సు చేస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. అలా తపస్సు చేశాడు, తపస్సు కోసం కూర్చో ఉన్నాడు. ఆయన తపస్సు చేస్తానున్నాడు, కొన్ని సంవత్సరాలు పట్టింది. కానీ శివుడు అతనికి లక్ష రూపాయలు ఇవ్వట్లా. ఓకే, ఈ పార్వతీదేవి, శివుని భార్య పార్వతీదేవి ఏం చేస్తుందంటే, ఈ లక్ష రూపాయలు కావాలని చెప్పి ఎవరైతే భక్తుడు కూర్చున్నాడో, శివునికి తపస్సు చేస్తున్నాడో శివుని కోసము, అతన్ని చూస్తుంది, శివుణ్ణి చూస్తుంది. కానీ శివుడు అతనికి లక్ష రూపాయలు ఇవ్వడం లేదు. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చిందంట ఫ్రెండ్స్. ఏమని కోపం వచ్చిందంటే, నువ్వు బోలా శంకరుడు అంటారు నిన్ను, ఓకే, చాలామందికి తపస్సు చేయగానే నువ్వు వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటావు, వాళ్ళు ఏం కోరుకుంటే అవి ఇస్తూ ఉంటావు. ఆ భక్తుడు కొన్ని సంవత్సరాల నుంచి నిన్ను నీ కోసం తపస్సు చేస్తున్నాడు, వాడు కోరుకున్న జస్ట్ లక్ష రూపాయలే కదా, వాడికి నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు, వాడు అంటే నీకు ఎందుకు అంత పగ, వాడి మీద ఎందుకు కక్ష సాధింపు పనిచేస్తున్నావు అని చెప్పి శివునితో గొడవ పడిందంట. ఓకే, అప్పుడు శివుడు అన్న మాట ఏంటంటే ఫ్రెండ్స్, చాలా బాగా క్యాచ్ చేయండి. ఓకే, శివుడు అన్న మాట ఏంటంటే, కాదు అతనంటే నాకు చాలా ఇష్టమే, కానీ వాడు అడిగిన కొంచెం ఆలోచన ఏంటంటే, వాడు అడిగింది ఏంటంటే, నన్ను వాడు కోరుకున్న కోరిక ఏంటంటే, నాకు భాగ్యలక్ష్మి లాటరీ టికెట్లో లక్ష రూపాయలను కోరుకుని వాడు ఆలోచిస్తూ నన్ను నా కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు. మరి వాడికి ఆ లక్ష రూపాయల టికెట్ని, ఆ లక్ష రూపాయలు వానికి ఇవ్వాలి అంటే వాడు ఆలోచించడానికి కంటే వాడు ఆచరణలో పెడితే, అంటే ఆచరణ అంటే ఆ భాగ్యలక్ష్మి లాటరీ టికెట్ ఏదైతే ఉందో ఒక రూపాయి పెట్టో పది రూపాయలు పెట్టో వాడు ఆ టికెట్ కొంటేనే కదా, అది ఆచరణలో పెడితేనే కదా నేను వానికి లక్ష రూపాయలు అనేది బహుమతి ఇవ్వగలుగుతాను, లేకపోతే నేనే కంచెలు ఇవ్వాలని చెప్పి చెప్పాడంట ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, నేను ఈ టాపిక్లో మీకు నేను ఇచ్చే నిర్వచనం ఏంటంటే, మీరు ఆలోచన ఆలోచిస్తే సరిపోదు ఫ్రెండ్స్. ఆలోచన ఎంత బాగా ఆలోచించారని కాదు, అది ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీ సక్సెస్కి ఒక అవకాశం దొరుకుతుంది. అందుకు చెప్తున్నాను, వంద ఆలోచనల కంటే ఒక ఆచరణ గొప్ప ఫ్రెండ్స్. మీరు ఎంత ఆలోచిస్తున్నారు, ఎంత థింకింగ్ చేస్తున్నారు అనేది కాదు ఇంపార్టెంట్ ఫ్రెండ్. మీరు ఎంత ఆచరణలో పెట్టారు, దానికోసం మీరు ఎంత పని చేశారనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తుంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ట్రైనింగ్కి వెళ్తూ ఉంటాం, మన అప్లైన్ పిలుస్తూ ఉంటారు, ఆ ట్రైనింగ్కి వెళ్తూ ఉంటాం. ట్రైనింగ్కి వెళ్ళగానే ఏమవుతుంది, ఆ ట్రైనింగ్లో చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటాం. రేపు మార్నింగ్ ఇది చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, అది చేయాలా అని చెప్పి బుక్లో రాసుకుంటాం, ఆలోచిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. దాని తర్వాత ఏమవుతుందంటే దాన్ని ఆలోచన ఏం చేస్తాం, పక్కన పెట్టేస్తాం, థింకింగ్ చేస్తూ ఉంటాం. ఓకే, ఎక్కువ థింక్ చేస్తూ ఆచరణలోకి వెళ్ళాము. అందుకోసం నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది బెస్ట్ టిప్. సెకండ్ టిప్ అనేది మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీరు బిజినెస్లో సక్సెస్ అవుతారు friends. Okay okay friends, third tip చెప్పబోతున్నాను. థర్డ్ టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, ఏ లక్ష్యం సాధించాలన్నా దాని పట్ల నమ్మకం ఉండాలి. Yes, hundred percent friends.
మీరు మనం ఏది సాధించాలన్నా దాని పట్ల ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో అది మనం సాధించగలుగుతాం. మనమే మన మీద మనకు నమ్మకం లేకపోతే మనం ఆ లక్ష్యాన్ని ఎలా సాధించగలుగుతాం? ఓకే, ఎగ్జాంపుల్ మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలనుకున్నారు, ఏదైనా లక్ష్యం పెట్టుకుని దానికోసం మీరు పనిచేసినప్పుడే దానికి మీరు సాధించగలుగుతారు. అయితే ఇక్కడ చాలా మిస్టేక్ ఏంటంటే బిజినెస్లో నెట్వర్క్ మార్కెటింగ్లో అంత ఈజీగా సక్సెస్ రాదు, అంత తొందరగా సక్సెస్ రాదు. ఓకే ఫ్రెండ్స్, అయితే దాన్ని మధ్యలోనే చాలామంది వదిలేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి సరైన లక్ష్యం లేకపోవడం ద్వారా. ఓకే, నేను ఒక మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావడానికి ఈ మూడో టిప్లో నేను ఒక అమేజింగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నేర్చుకోవడానికి నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, అది నా అనుభవంతో చెప్తున్నాను. చాలామంది పెద్ద పెద్ద లీడర్ల దగ్గర నేను ఈ మాట నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సక్సెస్ కావాలి అంటే వంద రోజుల టిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అవును ఫ్రెండ్స్, ఎస్, ప్రతి వంద రోజులకి నెట్వర్క్ మార్కెటింగ్లో కానీ ఏ బిజినెస్లో కానీ మార్పు అనేది రావడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మార్పు ఎట్లా వస్తుందంటే నెట్వర్క్ మార్కెటింగ్లో మీరు సక్సెస్ఫుల్గా సక్సెస్ కావాలంటే చాలా ట్రైనింగ్లకి అటెండ్ అవ్వండి. చాలామంది చెప్తున్నా చెప్తారు ఏంటంటే వంద రోజులకు మార్పు వస్తుంది అని. ఎస్, అదే నేను చెప్తున్నాను, నా అనుభవంతో చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి వంద రోజులకు ఒకసారి మార్పు అనేది నెట్వర్క్ మార్కెటింగ్లో రావడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు ఎవరికైనా ప్లాన్ చెప్పడానికి వెళ్ళారు ఫ్రెండ్స్. మీరు ప్లాన్ చెప్పగానే వాళ్ళు ఏం చెప్తారంటే వెంటనే ఓకే చేయరు, నేను ఆలోచించి చెప్తానని చెప్పి వాళ్ళు దాటేస్తారు ఫ్రెండ్స్. లేకపోతే నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పడమో ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అప్పుడు మీరు ఇరిటేట్ అవ్వ ఇరిటేట్ అవ్వకుండా మీరు ఏం చేయాలంటే, ఓకే ఫ్రెండ్ దాని ఏముంది అని చెప్పి ఓకే నో ప్రాబ్లం అని చెప్పి మీ మనసు మారితే ఫోన్ చేయండి అని చెప్పి మీ ఫోన్ నెంబర్ ఇచ్చి అక్కడ నుండి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత మీతో నో అని ఎవరైతే చెప్పారో వారికి హండ్రెడ్ డేస్ అంటే వంద రోజుల తర్వాత ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి తప్పకుండా ఫోన్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ మార్పులో మీరు మార్పు వస్తుంది, అది మీరు గమనిస్తారు, ఖచ్చితంగా గమనిస్తారు. ఓకే, ఇంతవరకు ఇది ఇదివరకు మీకు మీతో అతను చాలా కఠినంగా నో అని చెప్పిన అతను ఇప్పుడు ఆలోచిస్తానని చెప్పి అనొచ్చు, లే అని నిర్ణయం తీసుకోవచ్చు. ఇంతకుముందు నో అని చెప్పిన అతనే వారి బంధువులు ఎవరైనా మీరు చెప్పిన బిజినెస్ ప్లాన్లో వాళ్ళ బంధువులు ఎవరైనా వచ్చి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ బిజినెస్లో చేస్తుండొచ్చు, లేదా మీరు ఎవరైతే ప్లాన్ చెప్పారో ఆ వ్యక్తి మరోసారి తీరికగా ఆలోచించుకొని నా ఫ్రెండే కదా, నాకు తెలిసిన అతనే కదా చెప్పాడు, ఒకసారి ఆలోచిస్తా అని చెప్పి ఒకసారి మీ మీటింగ్ ఇన్వైట్ చేసి ఆ మీటింగ్ రావచ్చు. అంటే ఫ్రెండ్స్ అర్థమైందా? ఈ బిజినెస్లో అంత గొప్పతనం ఉంటుంది, అంతే చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకోసమని ప్రతి నూరు రోజులకోసారి బిజినెస్లో మార్పులు అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే అతను ఎప్పుడైతే బిజినెస్ వచ్చాడో ఈ నూరు రోజుల్లో అతనికి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం అంటే చాలా విరక్తి కలిగి ఉండొచ్చు మన బిజినెస్లో రావడానికి, లేకపోతే వాళ్ళ బాస్తో ఏమన్నా ఇబ్బంది కలిగించ కలిగించవచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు రావచ్చు అతనికి, లేదా జీవితం ప్రశాంతంగా గడపాలని అనిపించవచ్చు, ఏదైనా వాటెవర్ ఏదైనా రావచ్చు. కానీ ఈ వంద రోజులు మీరు అతను ఈ వంద రోజులు అతను మీరు చెప్పాలి అంటే
ఎప్పుడు చెప్తారు ఫ్రెండ్స్? మీకంటూ ఒక మంచి లక్ష్యం ఉండాలి, మీకు ఏదో సాధించాలన్న గోలు, తపన, ఫైరు, డిజైర్ అన్నీ ఉన్నప్పుడే మీరు ఎవరైతే మీతో నో అన్నారో అతనికి మీరు ఈ బిజినెస్ గురించి చెప్పడానికి మళ్ళీ హండ్రెడ్ డేస్ తర్వాత మళ్ళీ మీరు ఫోను చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఉండాలంటే ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యాన్ని సాధించాలనే తపన ఉండాలి, లక్ష్యాన్ని సాధించగలుగుతాననే నమ్మకం మీలో ఉండాలి. ఏవైతే ఇవ ఎప్పుడైతే ఇవన్నీ మీలో ఉంటాయో ఖచ్చితంగా మీరు
నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అవుతారు ఫ్రెండ్స్. ఈ థర్డ్ టిప్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం ఏ లక్ష్యం సాధించాలన్నా దాని పట్ల నమ్మకం ఉండాలి, దాని పట్ల ధైర్యం ఉండాలి, దాని పట్ల డిజైర్ ఉండాలి. ఓకే, అందుకే నేను చెప్పే థర్డ్ టిప్ ఏ లక్ష్యం సాధించాలన్నా దాని పట్ల నమ్మకం అనేది ఉండాలని చెప్పాను ఫ్రెండ్స్. ఓకే, ఇది మీరు చాలా ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకు ఫోర్త్ టిప్ ఏంటంటే మంచి పని చేయడానికి మంచి రోజు అవసరం లేదు ఫ్రెండ్స్. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మనం నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే చాలామంది ఏం చేస్తారంటే, ఇది మంచి రోజు, రేపు నేను రేపు కాన్సెప్ట్ చెప్ చెప్తాను, ఈరోజు మంగళవారం లేదా శనివారం, అట్లా మంచి రోజులు చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. సక్సెస్ కావాలంటే మంచి రోజులతో సంబంధం లేదు సంబంధం లేదు ఫ్రెండ్స్. ప్రాస్పెక్ట్ ఉన్నాడా లేదా, కాన్సెప్ట్ వినడానికి మనకి ఎదుటి వ్యక్తి ఉన్నాడా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి రెడీగా ఉన్నారో మనం కాన్సెప్ట్ చెప్తే అయిపోతుంది ఫ్రెండ్స్. అతనికి నచ్చలేదనుకోండి, మంచి రోజైనా కాదు చెడ్డ రోజైనా అతనికి నచ్చాలి. ఆపర్చునిటీ నచ్చితే ఖచ్చితంగా మంచి రోజైనా చెడ్డ రోజైనా అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. అతనికి నచ్చితే ఖచ్చితంగా మనతో మీతో పాటు అతను కూడా అసోసియేట్ అవుతాడు. అందుకోసం మీరు నెట్వర్క్ మార్కెట్లో సక్సెస్ కావాలి అనుకుంటే మీ ప్రాస్పెక్ట్ మీరు బిజినెస్ ప్లాన్ చెప్పాలన్నా, ప్రోడక్ట్ గురించి చెప్పాలన్నా, ఏది చెప్పాలన్నా కూడా ఈ మంచి రోజు లాంటివి మీరు చూస్తూ ఫాలో అయ్యారనుకోండి, ఈ బిజినెస్లో మీరు సక్సెస్ కావడం చాలా తక్ కష్టం ఫ్రెండ్స్. అది మీరు ఏమంటారండి, మనకి ఎట్లా ఉంటుంది నెట్వర్క్ మార్కెటింగ్లో మంకీ సీ మంకీ do అంటారు ఫ్రెండ్స్. మీరు ఏదైతే చేస్తారో మీ కింద టీం కూడా అదే చేస్తారు. అందుకోసం మీరు ఏదైతే కరెక్ట్గా ఫాలో అవుతే మీ టీం కూడా అదే ఫాలో అవుతారు. కాబట్టి ఫ్రెండ్స్, నేను నేను చెప్పేది ఏంటంటే మనకు మంచి పని చేయడానికి మంచి రోజుతో అవసరం లేదు. మనం ఏదైతే పని చేస్తున్నామో అదే మంచి రోజు. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీరు అలా ఫిక్స్ అవుతా ఫిక్స్ అవుతారో ఖచ్చితంగా మీరు ప్రతిరోజు పని చేయగలుగుతారు, ప్రతిరోజు మార్కెట్ ప్లేస్లో ఉంటారు, ఖచ్చితంగా మీరు నెట్వర్క్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. అందుకోసం మన ఫోర్త్ టిప్ ఏంటి ఫ్రెండ్స్, మంచి పని చేయడానికి మంచి రోజు అనేది అవసరం లేదు, ప్రతిరోజు మంచి రోజే. ఓకేనా friends? Yes. Okay friends, last tip, ఐదో టిప్ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలనుకుంటే ఓకే మొహమాటం అనేది ఉండకూడదు ఫ్రెండ్స్. ఎస్, మొహమాట అసలు ఎప్పటికీ జీవితంలో పేదవాళ్ళుగా మిగిలిపోతారు ఫ్రెండ్స్. అందుకోసాన్ని మొహమాటం అనేది ఉండకూడదు. ఓకే, మీరు ప్లాన్ చెప్పేటప్పుడు వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో, నేను ఎప్పుడు చేయలేదు, నాకు మాట్లాడనీకి రాదు, ఓకే అని భయం భయంగా మొహమాటంగా ఎప్పుడు ఉండకూడదు ఫ్రెండ్స్. అందుకోసాన్ని మొహమాట అసలు అనేది ఎప్పుడు కూడా
జీవితంలో ఎదగడం చాలా కష్టంగా ఉంటుంది. ఒకటే ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఎదుటి వ్యక్తి మంచి చేయడానికి మార్కెట్లోకి వెళ్తున్నారు. ఎదుటి వ్యక్తి జీవితాన్ని చేంజ్ చేయడానికి, వాళ్ళని ఆర్థిక భద్రత కల్పించడానికి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండడానికి, వాళ్ళకి రకరకాలుగా వాళ్ళ నేషనల్ ట్రిప్, ఇంటర్నేషనల్ ట్రిప్పులు, వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వడానికి వెళ్తున్నారు. దాంట్లో మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు మొహమాట పడవలసిన అవసరం అంతకంటే లేదు ఫ్రెండ్స్. అందుకోసం నెట్వర్క్ మార్కెట్లో సక్సెస్ కావాలనుకుంటే మీకు మొహమాటం కనుక ఉంటే అది వెంటనే వదిలేసండి ఫ్రెండ్స్. అందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మొహమాటం మీలో ఉంటే కనుక సక్సెస్ నెట్వర్క్ మార్కెట్లో సక్సెస్ కావాలనుకుంటే మొహమాటం అనేది ఉండకూడదు ఫ్రెండ్స్, ఓకేనా? అందుకే మళ్ళీ చెప్తున్నాను, మొహమాటస్తులు ఎప్పుడు కూడా జీవితంలో పేదవాళ్ళుగానే మిగిలిపోతారు. కాబట్టి మీరు మీ మొహమాటాన్ని అనేది వదిలేసండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ఐదు ట్రిప్ టిప్స్ ఏదైతే ఉన్నాయో మీరు బాగా ఉపయోగించుకొని మీరు బాగా సక్సెస్ అవుతారు అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్స్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా ఆ వీడియో కూడా మీరు చూడండి. ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూషన్ చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఒక పాయింట్ మన జీవితాన్ని చేంజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అందుకోసం మీరు వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ టిప్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్ ద్వారా నేను చేసే వీడియోలన్నీ కూడా మీరు క్రమక్రమంగా అన్నీ కూడా చూడొచ్చు. నా వీడియోస్ అన్నీ కూడా మీరు బిజినెస్ మీ బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే మీకు బాగా ఉపయోగపడతాయో చెప్తే నేను దాని మీద సబ్జెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీకు చాలా thank you thank you.